రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీని ధీటుగా ఢీకొట్టుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలపై నిలదీసేందుకు అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరిగింది. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కేసీఆర్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కేసీఆర్ దిశానిర్దేశనం చేశారు. గత ఏడాది కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను అసెంబ్లీలో ఎత్తి చూపించేందుకు అనుసరించవలసిన వ్యూహంపై చర్చించారు. గత సమావేశంలో అధికార పార్టీని సమర్థవంతంగా ఎదుర్కొన్నారని, ఈ సెషన్లోనూ అదే స్థాయిలో ప్రశ్నలు లేవనెత్తాలని సూచించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సవీన్ అందిస్తారు. సవీన్, కేసీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు, పూర్తి సమాచారం ఏంటి?
బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. దాదాపు ఆ రెండు నుంచి మూడు గంటల పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చర్చించారు. ముఖ్యంగా రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు జరగనున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో ఏ విధమైన వ్యూహాలు అనుసరించాలి, ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా ఏ విధంగా వ్యవహరించాలి అనే దానిపైన దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని హామీ ఇచ్చింది. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలపై అసెంబ్లీలో చర్చ జరగలేదు, అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించలేదంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తోంది. అందులో భాగంగా రేపటి నుంచి ప్రారంభమయ్యే సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తవుతుంది కాబట్టి ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పించే అంశంపై అసెంబ్లీలో లేవనెత్తాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. ఇక రాష్ట్రంలో ప్రధానమైన సమస్యలు ఇప్పటికే రైతు బంధు, రైతు రుణమాఫీతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు, అదేవిధంగా రాష్ట్రంలో ఇటీవల చోటు చేసుకుంటున్నటువంటి వరుస సంఘటనలు, లగచర్ల విషయం కావచ్చు, అదేవిధంగా నిర్మల్ జిల్లాలో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా దిలాపూర్ దిలా దిలార్పూర్ విషయం కావచ్చు, ఇట్లాంటి అంశాలపై అసెంబ్లీలో ప్రజల తరపున ప్రశ్నలు లేవనెత్తాలని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. గత అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కొన్నారంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ చెప్పే ప్రయత్నం చేశారు. రాబోయే అసెంబ్లీ సమావేశాలను ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా ఇప్పటికే ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని మనం భావించాము కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో అసెంబ్లీలోనూ అటు బయట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏ విధంగా హామీలు ఇచ్చి మోసం చేసిందో ఆ అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా ప్రయత్నం చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ సూచించారు. ప్రధానంగా ఇప్పటికే రాష్ట్రంలో ప్రధాన సమస్యలు ముఖ్యంగా రేపు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడంగానే సెక్రటేరియట్ ముందు నూతన తెలంగాణ తల్లి విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారు. గత ఉద్యమ కాలం నాటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కొనసాగించాలి, అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు చేర్పులు చేయడం, ఆ తెలంగాణ స్టేట్ గా ఉన్నటువంటి పేరును టీజీగా మార్చడం, ఇట్లా కాకతీయ తెలంగాణ సింబల్ నుంచి కాకతీయ కళాతోరణాన్ని చార్మినార్ని తొలగించే ప్రక్రియను గతంలో ప్రభుత్వం చేపట్టడం, ఇట్లాంటివి ప్రజల్లో కన్ఫ్యూజన్ కి తెరతీస్తాయి. గతంలో ఏ పాలకులు కూడా అంతకుముందు ఉన్నటువంటి పాలకులు కొనసాగించినటువంటి సాంప్రదాయాన్ని మార్చలేదు. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం, ఆ పేరు మార్చడం, లోగోలు మార్చడం చేస్తుంది. దీనివల్ల ప్రజల్లో కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది అనే అభిప్రాయాన్ని కేసీఆర్ వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. ఇంతకు ముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి సమావేశంలోనూ ప్రతి సందర్భంలోనూ కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాలంటూ చెప్తూ వస్తున్నారు. అయితే కేసీఆర్ గతంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో ఒక్కరోజు మాత్రమే అసెంబ్లీకి హాజరయ్యారు. ఇప్పటివరకు అసెంబ్లీకి హాజరు కాలేదు. రేపు జరిగే శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లోనూ కేసీఆర్ అసెంబ్లీకి హాజరయ్యే అవకాశం కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కోఆర్డినేట్ చేస్తూ ఇటు అసెంబ్లీలో అటు మండలిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రధాన సమస్యలపై చర్చ చేపట్టాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అందులో భాగంగానే కేసీఆర్ రేపు జరిగే శీతాకాల అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరయ్యే అవకాశం కనిపించడం లేదని చెప్పుకోవచ్చు.
Right, thank you Saveen.